టెలిగ్రామ్లో సినిమాలు చూసేవారికి పోలీసుల వార్నింగ్. సినిమా విడుదలైందంటే చాలు కొంతమంది టెలిగ్రామ్ గ్రూపుల్లో వెతికి చూస్తూ ఉంటారు. పైరసీ సినిమాలు రికార్డ్ చేయడమే కాదు, చూడటం కూడా నేరమే. కానీ చాలామంది అది పట్టించుకోకుండా చూస్తుంటారు. అలా టెలిగ్రామ్లో సినిమాలు చూసే వాళ్లకు తెలంగాణ పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. ఇటీవల కాలంలో సైబర్ నేరాలు పెరిగిపోయిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో లింకులు పంపి, ఏపీకే ఫైల్స్ పంపి కీలకమైన సమాచారాన్ని ఫోన్ నుంచి దోచేస్తున్నారు. కాబట్టి టెలిగ్రామ్లో కూడా కొత్త సినిమాల పేరుతో సైబర్ మోసాలు జరుగుతున్నాయని పోలీసులు హెచ్చరిస్తున్నారు. కొత్త సినిమాల కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ లింక్స్ క్లిక్ చేయొద్దని వార్నింగ్ ఇచ్చారు. Third party apps, A P K files డేటాను చోరీ చేస్తాయని పేర్కొన్నారు. పైరసీ సినిమాల కోసం వెళ్లి ఖాతాలను ఖాళీ చేసుకోవద్దని సూచించారు. ఇదిలా ఉంటే సైబర్ నేరగాళ్ల అమాయకులకు గాలం వేసేందుకు కొత్త దారులు తొక్కుతున్నారు. ఛాన్స్ దొరికితే లక్షలు కోట్లల్లో కాజేస్తున్నారు. కాబట్టి సైబర్ నేరాలపై పోలీసులు ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు.